మనం తీసుకోవాల్సినటువంటి మొట్టమొదటి యొక్క తీర్మానం ఏంటో తెలుసా? నేనైతే మరణమగు వరకు నా యథార్థతను విడిచిపెట్టను. ఎంత మంచి సాక్ష్యం చూడండి, ఇది యోబు భక్తుడు ఇస్తున్నాడు. ఎంత మంచి సాక్ష్యం. నేనైతే నేనెంత మాత్రము కూడా నేను మరణించే అంత వరకు కూడా ఏం విడిచిపెట్టను అంటున్నాడు? నా బంగారం వదిలిపెట్టను, నా నా బీరువా వదిలిపెట్టను, నా ఇల్లు వదిలిపెట్టను అంటున్నాడా? ఏమంటున్నాడు? నా యథార్థతను నేను విడవకుందును. What a great witness అంటే ఎంత మంచి సాక్ష్యం. హల్లెలూయా. చాలా వ్యర్థమైనటువంటి సాక్ష్యాలు వింటా ఉన్నాం ఈ రోజుల్లో. దేవుని నామానికి అవమానకరమైనటువంటి, హేళన తెచ్చేటువంటి, నవ్వుల పాలయ్యేటువంటి సాక్ష్యాలు వింటున్నటువంటి దినాల్లో ప్రియ దేవుని బిడ్డలారా, యోబు ఎంత గొప్ప సాక్ష్యాన్ని ఇస్తున్నాడు చూడండి మన కొరకు. నేనైతే నేనెంత మాత్రము కూడా మరణమయ్యేంత వరకు కూడా, మరణమగు వరకు కూడా, నేను చచ్చిపోయేంత వరకు కూడా నా యొక్క యథార్థతను, నా నీతిని, నా యథా నా నిజాయితీని నేను వదులుకో వదులుకోను, విడిచిపెట్టను. తీసుకోగలవటువంటి తీర్మానం?